మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
Khammam జిల్లా వైరా మండలం కేజీ సిరిపురంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం 14వ వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి వేలాది మంది భక్తులు హాజరయ్యారు. స్వామివారి కళ్యాణాన్ని కల్లారా తిలకించి భక్తి పారవంశంలో మునిగిపోయారు. ఈ కార్యక్రమానికి వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ హాజరయ్యారు. దేవాలయ కమిటీ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం మంచి శుభ పరిణామమని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా రైతులకు పాడి పంటలు సమృద్ధిగా అందాలని కోరారు. సరిపూడి బాబురావు దంపతులు, పరుచూరి రామారావు దంపతులు, కుటుంబ సభ్యులు స్వామివారికి పట్టు వస్త్రాలు అందజేసి పూజలు చేశారు. ఖమ్మం పట్టణానికి చెందిన సరిపూడి బాబురావు దంపతులు వెంకటేశ్వర స్వామి, పద్మావతి, గోదాదేవి అమ్మవార్లకు వెండి వస్తువులు బహుకరించారు. పరుచూరు రామారావు దంపతులు 2 లక్షల రూపాయల ఖర్చుతో భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.